Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి, మీకు ఉచితమైన కృప వల్ల ఎంతకాలం మమ్మల్ని సజీవుల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి అయ్యా మరో సూర్యోదయం ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా ఈ మాసం అంతా కూడా తండ్రి మీ కృపలో తండ్రి మమ్మల్ని భద్రపరిచారు. చివరి దినాన్ని ఇచ్చారు నాయన, ఈ మాసం యొక్క చివరి దినాన్ని తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన మీ కృపతో మమ్మల్ని నింపండి. గడిచిన సంవత్సరం అంతా కూడా తండ్రి మీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు తండ్రి, మీ కృపలో నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయమై మీ పాదాల చెంత బిడ్డలు మొరపెడుతున్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన తండ్రి. సహాయం ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది ప్రార్థన అవసరం కోరినారు ప్రతి ఒక్కరు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది నాయన తండ్రి తమ పుట్టినరోజులు ఈరోజు జరుపుకుంటున్నారు తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయాన్ని ఇవ్వండి, మీ కనికరంతో నింపండి నాయన. మీ దయ మీ యొక్క కృప చూపించారు ఇంతకాలం తండ్రి. నూతన సంవత్సరం దయకిరినిచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. మీ కృపనిస్తున్నారు, మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. ఫలించే బిడ్డలుగా తండ్రి అనేకులకు నాయన ఆశీర్వాదకరంగా, రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అయ్యా దీని యొక్క ప్రార్థన ఆలకిస్తున్నది మీకు వందనాలు. ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన, మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని నాయన సహాయం చేయండి నాయన, దయ చూపించండి నాయన, కృప చూపించండి తండ్రి. మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి నాయన మీలో ముందుకు సాగటానికి నాయన మీ కృప పిల్లలకు అనుగ్రహించిన అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన ఈరోజు అంత పని పాటలు తోడుగా ఉండండి, సహాయం దయచేయండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు బిడ్డలు సాగిపోవడానికి సహాయం ఇవ్వండి నాయన. తలపెట్టే ప్రతి పనిలో నాయన విజయాన్ని ఇవ్వండి. మీ కాపుదల, భద్రత, మీ కృప, కనికరం, వాత్సల్యత, మీ సన్నిధి నిత్యము బిడ్డల చుట్టూ ఉంచండి నాయన. ఉంచుతున్నాను, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తిరిగి మళ్ళీ రాత్రి ప్రార్థన సమయంలో తండ్రి పాల్గొనేంత వరకు నాయన తండ్రి మీ కృప, కాపుదల, భద్రత దయచేయమని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకామమే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.